ఈరోజు బగారా రైస్ వండుతున్నానండి. దానికి ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు చెక్క మొగ్గ చూడండి ఇంత వేసేసుకోవాలి. నేను 1.5 కేజీ వేసుకుంటున్నానండి, దానికి ఇంత అయితే అవసరమైంది. తర్వాత ఇలా బిర్యానీ ఆకులు వేసేసుకోవాలండి. తర్వాత ఇదిగోనండి పెద్ద ఉల్లిపాయలండి 3, ఇన్ని పచ్చిమిరపకాయలండి, ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. అన్నీ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బిర్యానీది బగారా రైస్ కానీ ఏదైనా ఇలాంటి ఎడల్పుట కడాయిలోనే పెట్టాలండి. అది బుంగలాగుండే బిందిలాగుండే దాంట్లో వండకూడదు, సంగటి అయిపోద్ది. ఇవి బాగా వాడాలండి అవి ఉల్లిపాయలు. వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. దాంట్లోనే ధనియాలు, చెక్క మొగ్గ ఇంత వేసుకోవాలండి. చూడండి 1.5 కేజీ బియ్యం కండి ఇది సరిపోద్ది. ఒక 8 ఉన్నాయండి మొగ్గలు, 8-9 మొగ్గలు ఉన్నాయండి. చెక్క మొగ్గ ఇంత వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసేసుకొని మసాలా పట్టేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 100 గ్రాములు అల్లము, ఒక 50 గ్రాములు ఇది తెల్లగడ్డ వేసేసుకొని మసాలా పట్టుకోవాలండి. ఒక కేజీకి మనం 1.5 కేజీకి వేసుకుంటాం, సరిపోద్దండి అక్కడికి మసాలా. చూడండి ఉల్లిపాయలు ఇలా కాలిపోవాలి, బాగా బ్రౌన్ కలర్లో రావాలి, మరీ నల్లం కాదు, ఇలాగా లైట్ లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ముందుగా ఇప్పుడు అల్లం మసాలా అదంతా వేసుకున్నాం కదా, చెక్క మొగ్గ అంతా వేసి మసాలా పెట్టేసానండి. ఇదంతా బాగా ఫ్రై అవనివ్వాలండి. నూనె పైకి తేలాలండి. అదేనండి, ఆయిల్ పైకి తేలేదాకా ఇది కాలనివ్వాలి, వాడనివ్వాలి. ఇదిగోండి ఇలా ఆయిల్ తేలాలి. మసాలా వేపిన తర్వాత, ఆయిల్ తేలిన తర్వాత ఇప్పుడు పెరుగు వేయాలండి. పెరుగు వేసి ఇలా ఒక 5 నిమిషాలు అలా వేపేయాలి. ఒక స్పూన్ చక్కెర వేయండి, అడుగు అంటకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి.
చూడండి, బాగా కాలిపోయింది. ఇలా అయిన తర్వాత ఒక పావు కిలో టమాటాలు అండి, పావు కిలో ఇంకో 2 టమాటాలు వేసానండి. వేసి బాగా వేసుకోవాలండి, మెత్తంగా అయిపోవాలి. ఇది కూడా మెత్తంగా వేపేయాలి. చూడండి, ఇలా మెత్తంగా అయిపోయినాయి టమాటాలు. నేను కలిపి పెట్టుకుంటా మెత్తంగా అయిందా కలిపెడతా ఉన్నాను. తర్వాత మెత్తంగా అయిపోయినాయి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర పుదీనా వేసేసుకోవాలి. అన్నీ బాగా కలిపి పెట్టుకోవాలి. అంతా అయిపోయిందండి, కాలిపోయింది చూడండి ఇది కూడా. ఇప్పుడు ఇదిగోనండి, అంతా కాలిపోయింది, బాగా వాడిపోయిందండి. చూడండి, మసాలా టమాటాలు కానీ అన్నీ బాగా వాడిపోయినాయి. ఇప్పుడు ఇదిగోనండి డబ్బా, కేజీ డబ్బా అండి ఇది. 1 కేజీ బియ్యానికి 1.5 లీటర్ పోయాలండి. పాత బియ్యం అయితే 2 పోయాలి. ఇది మాకు మీడియంలో ఉందండి, అందుకని 1.5 పోస్తున్నాను. ఒకటికి 1.5 నీళ్ళు పోసానండి. ఇంకో అర కేజీ ఉంది కదా, దానికి 1 లీటర్ పోస్తున్నానండి. అక్కడికి సరిపోద్దండి అదంతా. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి. స్పూన్ వేసుకున్నాను, 2-3 స్పూన్లు వేసుకున్నానండి. ఇది బాగా ఉడికిన తర్వాత ఒకసారి ఉప్పు చూసి వేసుకున్నామండి మళ్ళీ. ఫ్రెండ్స్, ఎసరు వచ్చేసింది. ఎసట్లోనే ఒక నిమ్మరసము ఒక కాయ అండి పిండి వేసేసుకోండి. అన్నం మెత్తబడకుండా ఉంటుంది, అన్నం కూడా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఇంకా బియ్యం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలండి. అవునండి, బియ్యం అన్నీ వేసేసాను. ఇలా బాగా కలియబెట్టి పెట్టేయాలి.
అండి, ఎసిట్లో బియ్యం వేసాం కదా, ఇలా బాగా ఉడికిపోయింది. ఇలా మళ్ళీ కిందకి పైకి ఒకసారి తిప్పాలి. మనం బియ్యం వేసిన తర్వాత కూడా ఒక 2-3 సార్లు తిప్పాలి. నేను అవన్నీ చూపించలేదు, ఇప్పుడు ఉడికిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా 4 సైడ్లు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇలా ఇలా చేసేయాలి. సిమ్లో పెట్టుకోండి. ఇలా ఉడికిన తర్వాత అన్నము ఇలా పట్టి చూడండి, ఇలా ఇంకొంచెం మెత్తం కావాలి. చూడండి, బిర్యానీ మెత్తంగా అయిపోయిందండి. చూడండి, అంతా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. నేను మళ్ళీ కలిపి పెట్టానండి, మీకు ముందు చూపించినట్టు కాకుండా మళ్ళీ కలిపాను. ఇలాగా తిప్పుకుంటా మనం, ఇది స్టవ్ మీద కాబట్టి ఇలా తిప్పుకుంటా చేసుకోవాలి. అదే పొయ్యి మీద అయితే మనం నిప్పుల పైన వేసేస్తే చాలండి, బాగా అది మెత్తంగా దమ్ అయిపోద్ది. ఇదిగోండి, కొంచెం రంగు ఇలా కలుపుకొని ఇలా పోసుకుంటే కొంచెం కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందండి బిర్యానీ అనేది. బిర్యానీ కదండి, బగారా రైస్ ఇది. చూడండి, ఇలా వేసి బాగా ఇలా కలిపేస్తే చాలండి, మీకు బాగా కలర్ఫుల్గా ఉంటుంది. అంతేనండి, బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇలాగ కొంచెం కలర్ వేసుకుంటే లాస్ట్లో ఇలా కలర్ఫుల్గా బాగా వస్తుందండి. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. ఇలాగా బగారా రైస్తో ఇలా చికెన్ కుర్మా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you friends.